వాయిస్ డిటిఎస్లో ఉందండి. సరోజినీ నాయుడు గ్రూపు, మా గ్రూపు త్రీ. అయితే నిన్న జరిగిన సెషన్పై ఈరోజు మాకు వివరణ చెప్పమన్నారు.
మూడో రోజు.
మూడో రోజు అవి దుర్గా చదివి వినిపిస్తుంది.
ముందుగా గ్రూప్ టూ వారిచే ప్రార్థన, మా తెలుగు తల్లి, వందే మాతరం ప్రార్థన చేయించారు. ఏవిఎస్ఎన్ మాస్టర్ మూర్తి ఎంఈఓ గారు సార్ గారు ముందుగా జరిగిన రెండు రోజుల క్లాసుల గురించి, యాక్టివిటీ గురించి ఇంకా బాగా చేయాలని స్పీచ్ ఇచ్చారు. శివకేశవ మాస్టారు అయ్యప్ప స్వామి పాట పాడారు. ముందు రోజు జరిగిన గ్రూప్ టూ పరిచయం పరిచయం వారిచే జ్యోతి, రాజ్కుమారి, సత్యవతి వారిచే పునః ప్రారంభం చేశారు. నాగేశ్వరరావు గారు హాయ్ హలో యాక్టివిటీ చేశారు. స్వాగతం, ప్రార్థన, పునశ్చరణ. రెండవ రోజు పునశ్చరణ, మూడవ రోజు లక్ష్యాలు. రెండవ గ్రూప్ వారిచే స్వాగతం, ప్రార్థన, శారీరక అభివృద్ధి కృత్యాలు, స్థూల కండరాల అభివృద్ధి, సూక్ష్మ కండరాల అభివృద్ధి. టీ బ్రేక్ ఇచ్చారు. భాషాభివృద్ధి కృత్యాలు, కథ చెప్పడం మరియు సంభాషణ కృత్యాలు. భాష అభివృద్ధి సంభాషణ కృత్యాలపై చిన్న చిన్న సమూహాలపై ప్రార్థన ప్రదర్శన. తర్వాత లంచ్ బ్రేక్. నెక్స్ట్ ఎమర్జెన్సీ మేధాభివృద్ధి కృత్యాలు, రంగులు మరియు ఆధారాల పరిచయం. శివాజ్ సార్.
ఆ గ్రూపులు మొత్తానికి మన క్లాస్లో ఏడు గ్రూపులు ఉన్నాయి. ఏడు గ్రూపులు ఆరు గ్రూపులు ఉన్నాయి. ఆరు గ్రూపులు కూడా యాక్టివిటీస్ చేయించడం జరిగింది. మెడిటేషన్, అలాగే నాలుగు పదికి టీ బ్రేక్. మేధాభివృద్ధి కృత్యాలు కొనసాగించడం, మేధాభివృద్ధికి సంబంధించిన కృత్యాలపై చిన్న సమూహాల ప్రదర్శన కొనసాగింపు ఒకటి చేశాం. ఈ రోజు నుండి రిఫ్లెక్షన్, స్వాగతం, ప్రార్థన మరియు రీక్యాప్ సమూహాన్ని కేటాయించడం మరియు మొదటి వారం అసైన్మెంట్ కేటాయించడం. అందులోనే భాగంగా ఒకటి, ఈ రోజు నుండి ఈ శిక్షణ ద్వారా నేర్చుకొని మీరు ఆచరించాలని అనుకున్న ఆలోచన ఏమిటో పంచుకోండి అని ఒక టాపిక్ సార్ ఇవ్వడం మనకు జరిగింది. అలాగే రెండోది, నాలుగవ రోజు స్వాగతం మరియు ప్రార్థన గ్రూప్ త్రీ కేటాయించడం మరియు మూడవ రోజు రీక్యాప్. మూడవది, మొదటి వారం అసైన్మెంట్ ప్రతిరోజు అంగన్వాడీలో స్వాగతం, హాజరు మరియు ఉచిత ఆట కలాపాలను కళా.
కార్యకలాపాలను.
ప్రాక్టీస్ చేయండి మరియు వాట్సాప్ గ్రూపు గ్రూపుల్లో ఫోటోలను షేర్ చేయండి. ఈ కార్యక్రమాల గురించి ఐదు పాయింట్లు సంక్షిప్తంగా పరిశీలన చేయమన్నాం. అయితే మనం ఇవి నేర్చుకున్న తర్వాత మనం అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి మనం ఏ అయితే పిల్లలతో యాక్టివిటీ చేస్తున్నామో ఆ యాక్టివిటీస్ మన మన ఇండివిజువల్ మన ఈ జ్ఞానజ్యోతి గ్రూప్లో పోస్ట్ చేయమన్నారు. అలాగే దాని గురించి ఉద్దేశించి ఐదు పాయింట్లు గ్రూప్లో పెట్టమన్నారు. నాగేశ్వరరావు మాస్టర్ షెడ్యూల్ పూర్తి చేశారు. నాగేశ్వరరావు మాస్టారు నెంబర్స్ గ్రూప్స్ గేమ్ ఆడించారు. అక్కడ చిన్నారి మంగా రాజకుమారి ఆటలంటే మాకిష్టం పాట పాడి వినిపించారు. Welcome activities cat మీద అన్ని గ్రూపులకు నిషేధించారు. అంటే ఏడు గ్రూపులు కూడా welcome ఈ ప్రోగ్రామ్ పై గ్రూపులకి ఇచ్చి టాపిక్ ఇచ్చి welcome పై ఎలాంటి మీరు ఒక్కొక్క టాపిక్ మీద వాళ్ళు చార్ట్ పై ప్రెజెంటేషన్ స్టేజ్ పై చేయడం జరిగింది. Group one come little children come to me song పాడడం జరిగింది. గ్రూప్ టూ వాళ్ళు రంగురంగులు బుడగల పాట పాడడం జరిగింది. గ్రూప్ త్రీ వాళ్ళు ప్రీ స్కూల్ డే బడిలో ఆటుందిరా పాటుందిరా అనే పాటను పాడి వినిపించారు. గ్రూప్ ఫోర్ వాళ్ళు కాకమ్మ మీ కాకమ్మ ఆ పాట పాడి వినిపించారు. గ్రూప్ ఫైవ్ వాళ్ళు ఆల్ మ్యాన్ లక్కీ మ్యాన్ అన్న పాట పాడి వినిపించారు. గ్రూప్ సిక్స్ వాళ్ళు నెంబరు నెంబర్స్ పాట పాడారు. యాక్టివిటీస్ టోటల్గా నాగేశ్వరరావు గారు పూర్తి చేయడం జరిగింది. ఈ ఈ టాపిక్ అన్నిటి మీద నాగేశ్వరరావు సార్ గారు మరింత వివరంగా చెప్పి మనకి టాపిక్ ముగించడం జరిగింది. కొండ తర్వాత పద్యం సార్ బోర్డుపై రాశారు. పద్యం శివకేశ్వర మాస్టర్ గారు కొండ నుండు నెమలి కోరిన పాలిచ్చు, పశువు శిశువు శిశువు కాడ మాట్లాడు, వనిత వేదాలను చెప్పు, బ్రాహ్మణుడు కాకి మాంసం తినును. అదేవిధంగా ఈ పద్యము చెప్తూ మనకు అర్థం కాకపోతే మళ్ళీ ఈ పద్యంలో మధ్య మధ్య కామాలు పెట్టి అది వివరించడం జరిగింది. ఈ పద్యమును ఉద్దేశించి శివకేశ్వరరావు మాస్టారు చెప్పడం చాలా క్లుప్తంగా మనకి వివరించడం జరిగింది. నాగేశ్వరరావు గారు టీచర్స్ మేడంతో head, hand and eyes, nose, lips, shoulder కి ఫుట్ మీద గేమ్స్ ఒకటి మనందరితో ఆడించడం జరిగింది. వెంకటేశ్వరరావు గారు కథలు ఎలా చెప్పాలి, పిల్లల దగ్గర ఎలాగా చెప్పాలి, ఏం చెయ్యాలి అని చెప్పారు, వివరంగా వివరించారు సార్. అందులో భాగంగా ఫస్ట్ గ్రూప్ వాళ్ళకి సమానత్వం, రెండో గ్రూప్ వాళ్ళకి జతపరచడం, థర్డ్ గ్రూప్ వాళ్ళకి పజిల్స్, ఫోర్త్ గ్రూప్ వాళ్ళకి పిల్లలకి లెక్కలు ఎలా చెప్పించాలి, ఫిఫ్త్ గ్రూప్ వాళ్ళకి కలర్స్ రంగులు ఎలా వేయించాలి పిల్లలతో, సిక్స్త్ గ్రూప్ వాళ్ళకి పరువ తేలిక గురించి టాపిక్ ఇవ్వడం జరిగింది. ఆరు గ్రూపులు కూడా యాక్టివిటీస్ వెంకటేశ్వరరావు గారు అందరికీ యాక్టివిటీస్ తయారు చేయమని చెప్పారు గ్రూపుల వైజ్గా. తర్వాత అసైన్మెంట్, ఈ యాక్టివిటీస్ అంతా అందరి మీద ఎంఈఓ గారు పెద్ద సార్ మనకి లాస్ట్లో మనకి స్పీచ్ ఇవ్వడం జరిగింది. అయితే అసైన్మెంట్ మూడు సంవత్సరాలు.